Hyderabad శివారు ప్రాంతం మంచాలలో ముజ్రా పార్టీ భగ్నం చేశారు రాచకొండ పోలీసులు. మహారాష్ట్రకు చెందిన 8 మంది మహిళలతో అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేశారు. ఫామ్ హౌస్ పై రైడ్ నిర్వహించిన పోలీసులు 25 మంది పురుషులు, 8 మంది మహిళలను అరెస్ట్ చేశారు. డబ్బులు, పలు వాహనాలు, మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. అమ్మాయిలతో చిందులు వేసిన పలువురు రాజకీయ నాయకులను పోలీసులు పట్టుకున్నారు. ఓ రాజకీయ పార్టీ నేతలు ముజ్రా పార్టీ ఏర్పాటు చేసినట్లుగా గుర్తించారు. హైదరాబాద్లో జరుగుతున్న ఎన్నికల విడిది కోసం ముజ్రా పార్టీ ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ శివారులలో ముజ్రా పార్టీ ఇప్పుడు కలకలం రేపుతోంది. ముజ్రా పార్టీ ఏర్పాటు చేసినట్లుగా గుర్తించినటువంటి పోలీసులు దానిని భగ్నం చేశారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్, ముజ్రా పార్టీ భగ్నం చేశారు పోలీసులు, కానీ ముజ్రా పార్టీలో కీలక పాత్ర పోషించింది కొంతమంది రాజకీయ నాయకులు అనేది ఇక్కడ సెన్సేషనల్ టాపిక్. సో దాని గురించి పోలీసులు ఏమంటున్నారు?
హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో ముజ్రా పార్టీ నిర్వహిస్తున్నటువంటి వారిపై పోలీసులు, రాచకొండ పోలీసులు దాడులు చేశారు. ఈ దాడుల్లో దాదాపు కొంతమంది ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి కీలక నేతలు కూడా ఈ పార్టీలో ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా ఆ ప్రాంతానికి చెందినటువంటి నేతలతో పాటు కొంతమంది క్యాడర్, పార్టీలో ఉన్నటువంటి ప్రముఖ క్యాడర్తో అమ్మాయిలతో ఒక విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నగర శివారు ప్రాంతంలో ఉన్నటువంటి మంచాల ఒక ఫామ్ హౌస్ ని అద్దెకు తీసుకుని వీరందరూ కూడా పార్టీని కండక్ట్ చేసినట్టు కూడా పోలీసులు గుర్తించారు. స్థానికులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అక్కడ వెంటనే ఎస్ఓటీ పోలీసులతో పాటు సంఘటనా స్థలానికి లాండర్ పోలీసులు కూడా చేరుకుని ఆ పార్టీని కూడా పూర్తిగా భగ్నం చెందింది. ఈ పార్టీలో దాదాపు మొత్తం 50 మంది పైగా బీఆర్ అటు కొంతమంది కీలక ప్రతిపక్ష నేతలు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. వీరితో పాటు గతంలో ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అసెంబ్లీ అభ్యర్థులు సైతం ఇందులో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. వారికి సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. వారిని కూడా పోలీసులు గుర్తించడం. ప్రస్తుతం వారందరికీ నోటీసులు ఇచ్చి వదిలిపెట్టడం జరిగింది. ఎప్పుడు విచారణ పిలిచినా హాజరు కావాలంటే కూడా వారందరికీ 41 సిఆర్పిసి నోటీసులు ఇచ్చి వారందరినీ కూడా విడిచిపెట్టారు. ప్రస్తుతం దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
Okay Sunil, thank you.